ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథం విద్ధి మనః ప్రగ్రహమేవచ. మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం పదమూడో అధ్యాయంలో ఉన్నాం. ఈ పదమూడో అధ్యాయంలో కిందటి వీడియోలో మనం చెప్పుకున్నది ఏంటయ్యా అంటే, వీరమహారాజు తాలూకా పురోహిత జనం అంతా కూడా పరమర్షులు, అలాగే ధార్మికబద్ధంగా ధర్మబద్ధమైన జీవితాన్ని కొనసాగిస్తూ ధర్మాన్ని ప్రబోధించేటటువంటి మహాత్ములందరూ కూడా ఆ వేన మహారాజుకి చెబుతూ, నీవు చేస్తున్నటువంటి, నీవు నడుస్తున్నటువంటి మార్గం సన్మార్గమైనది కాదు, తద్వారా నీవు, నీ ద్వారా ప్రజలు, ప్రజల ద్వారా ధర్మనాశం అవుతుంది అని ఎన్ని విధాలుగా చెప్పినా సరే ఆ వేన మహారాజు వినకపోయేసరికి ఆ పరమర్షులందరూ కూడా మహాకోపావేశంతో మంత్రపూతమైనటువంటి దర్భలు ఆ వేన మహారాజు దగ్గర విసిరేశారు. దానితో ఆ దర్భలలోంచి మహాశక్తి ఉత్పన్నమై ఆ వేన మహారాజుని సంహరించేసింది. రాజు లేనటువంటి రాజ్యం ఎంత క్లేశానికి, ఎంత దుర్మార్గపు స్థితికి జారుతుంది అన్నది ఇక్కడ మనం తెలుసుకున్నాం కిందటి వీడియోలో. ఆ వేన మహారాజు చనిపోయిన వెంటనే బలవంతులు, మూర్ఖులు, రాక్షస ప్రవృత్తి కలవారు, దుర్మార్గ ప్రవృత్తి కలవారు వీరందరూ కూడా ధర్మబద్ధమైనటువంటి జీవనాన్ని సాగించేటటువంటి ప్రతి ఒక్కరి మీద దాడి చేసి ఆ రాజ్యంలో ఉండేటటువంటి సంపదల్ని అన్నింటినీ కూడా దోచుకోసాగారు. ఆ దోచుకునేటప్పుడు మహాభయంకరమైనటువంటి ధూళి రేగింది. దాన్ని ఈ పరమర్షులందరూ వారికి అడిగారు, ఏమిటయ్యా ఇదంతానో అని అక్కడ ఉండేటటువంటి ప్రజలందరికీ అడిగితే వారు వివరంగా చెప్పేసరికి పరమర్షులు అందరూ కూడా రాజుని ఒప్పించే ప్రయత్నం చేయాలి, లేదా మరొక మార్గాన్ని ఎంచుకోవాలి, మనం చేసినటువంటి పనికి ఈ రాజ్యంలో రాజు లేకపోయేసరికి దుర్మార్గులందరూ కూడా దుర్మార్గమైనటువంటి ప్రవృత్తిని ఎంచుకొని అతి భయంకరమైనటువంటి పరిస్థితికి ఈ రాజ్యాన్ని తీసుకొచ్చారు అని భయపడుతూ బాధపడుతూ వీరందరూ కూడా ఎలా అయినా సరే ఈ వేన మహారాజు తాలూకా సంతతిని ఉద్భవింపజేయాలి, అలాగే ఈ రాజ్యాన్ని రక్షించాలి అనేటటువంటి కోరికతో వారందరూ కూడా ఇక్కడ నుంచి వచ్చినటువంటి ఘట్టంలో ఏమిటేమిటి చేశారు. ఆ తర్వాత ఆ పృథు చక్రవర్తి పృథు అనేటటువంటి ఆయన ఎలాగా ఉద్భవించారో అవన్నీ కూడా ఈ ఘట్టంలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. తతః సమ్మంత్రయ తే సర్వే మునయస్థస్య భూభృతః మమంధరూ మమంధరూరం పుత్రార్థ మనపత్యస యత్నతః అనేటటువంటి శ్లోకంతో మనం ప్రారంభం చేసుకుంటాం. అప్పుడు ఈ మునులంతా కూడా సమాలోచన చేసి సంతానం లేనటువంటి ఆ నరపతి యొక్క తొడను సంతతి కోసమై మధించారు అన్నటువంటిది. ఇక్కడ మనం జాగ్రత్తగా తెలుసుకోవలసినటువంటి విషయం రెండు రకాలైనటువంటి విషయాలు. ఒక జీవి తను నడిచేటటువంటి మార్గంలో పాప సంచితమైనటువంటి కర్మలు చేసినట్లయితే ఆ పాపము ఆ జీవికి, జీవిలో ఉండేటటువంటి దేహంలో ఉండేటటువంటి ఆత్మకి అణు అణువునా కూడా ఉంటుంది ఆ పాప పంకిలమైనటువంటి ఆ కర్మఫలం. ఆ కర్మఫలం పోవాలి అనుకుంటే అతను పుణ్యయాగాది క్రతువులన్నీ కూడా, దాన ధర్మాది క్రతువులన్నీ కూడా చేసి ఉండాలి. అవేవి కూడా చేయలేదు వేన మహారాజు సరికదా. మీరు దాన ధర్మాదులు చేయకండి, యజ్ఞయాగాదులు చేయకండి, ముఖ్యంగా హవిర్భాగాలు భగవంతుడు ఎవరికి కూడా ఇవ్వకండి అని శాసనం చేశాడు కదా. ఆ పాపమంతా కూడా అతని శరీరంలోనే ఉండిపోయింది. అతని శరీరంలోంచి ఉండిపోయిన తర్వాత వారు మహర్షులు పరమర్షులు అందరూ కూడా ఆలోచన చేసి ఆయన తాలూకా తొడని బాగా మధ మర్ధ మర్దన చేశారు, మధించారు. సముద్ర మదనం అంటాం కదా, ఆ పాలకడలని బాగా రా దేవతలు రాక్షసులు చిలికితే అందులోంచి సమస్తమైనటువంటి అన్నీ ఉద్భవించి ధన్వంతరి అనేటటువంటి ఒక మహా అద్భుతమైనటువంటి విష్ణు అంశ ఉద్భవించి తర్వాత లక్ష్మీదేవి ఉద్భవించి ఆ తర్వాత అమృతోద్భవం జరిగింది కదా. అలాగ ఇక్కడ ఈ పరమర్షులందరూ కూడా ఆ మా వేన మహారాజు తాలూకా తొడని మధ్య మధించేసరికి అందులోంచి ఒక భయంకరమైనటువంటి ఆకృతి ఉద్భవించింది. అది ఏమిటనేది ఇక్కడ చెబుతున్నారు ఈ శ్లోకంలో, అది అందరూ కూడా అవతరించండి. మధ్యతశ్చ సముత్థౌ సముత్తస్థౌ తస్యోరోః పురుషః కిల దుగ్ధాస్థూణ ప్రతీకాశః ఖర్వటాస్యో అతిహ్రస్వకః. ఇక్కడ ఆ వేన మహారాజు తాలూకా తొడ నుంచి పుట్టినటువంటి ఆ ఉద్భవించినటువంటి బాలకుడు పుట్టి పుట్టడంతోనే మహా అద్భుతమైనటువంటి రూపాన్ని దాల్చి, భయంకరమైనటువంటి రూపాన్ని దాల్చి కాలిన కొరకంచులాగా నల్లగా ఉన్నాడు అని అంటూ బట్టతలతో నోరు చూస్తే చిన్నదిగా మరగుజ్జు ఆకారంలో పొట్టివాడుగా ఆ జీవి ఉద్భవి ఉద్భవించింది వేన మహారాజు తాలూకా శరీరంలోంచి. ఇక్కడ మనం జాగ్రత్తగా మనం జీవితానికి అన్వయం చేసుకోవలసినటువంటి ఒక ప్రక్రియ ఒకటి ఇక్కడ నిగూఢగుప్తంగా ఆ పరాశరుడు వారు కానీ ఆ మైత్రేయ మహర్షికి చెబుతున్నట్లుగా మనకి ఇక్కడ చెబుతున్నారు ఏమిటయ్యా అంటే, మానవుడు ఎవరైనా సరే రాజా, మంత్ర, పురోహితుల, వర్తకుడ, మిగతా మరొకల మరొకల కమ్మర కుమ్మర మిగతా ఎవరైనా సరే వీరందరూ కూడా ధర్మబద్ధమైనటువంటి జీవనాన్ని సాగించితే చక్కనైనటువంటి సంతానము, అధర్మబద్ధమైనటువంటి జీవనాన్ని సాగిస్తే ఆ అధర్మానికి సంబంధించినటువంటి సంతానము కలుగుతుంది అని ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటిది. మానవులందరూ కూడా ఈరోజు మనం చేస్తున్నటువంటి ఆ భగవంతుడి తాలూకా పూజాది కార్యక్రమాలలో మనం లోపం చేసామనుకోండి, మన కామ్యము సత్కామ్యం ఏదైతే ఉందో కామ్యం నెరవేరదు సరికదా, ఆ కామ్యం పెడత్రోవ పడుతుంది. అలాగే ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటిది, కామ్యం కోసం చేసేటప్పుడు ఇప్పుడు మనం చేస్తున్నవన్నీ కూడా కామ్యకర్మ ఫలితాలు, కామ్యకర్మలే. ఏది కూడా కామ్యం లేనటువంటి కర్మ ఏది మనం చేయటం లేదు ఈ రోజుల్లో. కామ్యకర్మలే ఇప్పుడు మనం అన్నీ చేస్తున్నాం. అంటే కోరికతో చేసినటువంటి పూజలే అన్నీ కూడా. ఆ పూజలన్నింటిలో కూడా భక్తి లోపమైతే కోరిక తీరదు, లేనిపోయినటువంటి ఉపద్రవాలు సంభవిస్తాయి అన్నది ఈ రోజులలో మనం ప్రత్యక్షంగా తెలుసుకుంటున్నాం, చూస్తున్నాం కూడా. అయితే ఇక్కడ వేన మహారాజు తాలూకా ఈ పాపకర్మలన్నీ కూడా ఒక రూపం దాల్చి ఆ రూప ఆ రూపం ఎలా ఉన్నదో ఈ శ్లోకంలో మనం చెప్తున్నారు. ఆయన చేసినటువంటి పాప పంకిలమైనటువంటి పనులన్నీ కూడా, పాప భూయిష్టమైనటువంటి పనులన్నీ కూడా ఒక రూపం దాల్చి ఆయన ఎలా ఉన్నాడు? కాలిన కొరకంచులాగా ఉన్నాడు, నల్లటి ఆకారంతో, భయంకరంగా, పొట్టిగా, మరగుజ్జుగా, అలాగే చిన్న నోరుతో ఆయన కనిపిస్తున్నాడు. పాప పంకిలమైనటువంటి కర్మలోంచి పుట్టాడు కాబట్టి, పాప పంకిలమైనటువంటి శరీరంలోంచి పుట్టాడు కాబట్టి ఆయన నల్లగా ఉన్నాడు అని చెప్పుకుంటున్నాం. కిం కరోమీతి తాన్ సర్వాన్ విప్రాన్ ప్రాహ త్వరితాన్విత నిషీదేతి తమూ చూస్తే తమూ చూస్తే నిషాదస్తేనసో భవతు అన్నటువంటిది. ఇక్కడ పుట్టినటువంటి ఆ రూపము ఆ పరమర్షులందరికీ కూడా వెళ్ళి అడుగుతున్నది, నన్ను ఎందుకు ఈ శరీరంలోంచి పుట్టించారు, నేనేమిటి చెయ్యాలి, కిం కరోతి ఏమిటి చెయ్యాలి, నాకు మీరు చెప్పవలసినటువంటి మార్గం ఏమి, నేను చేయవలసినటువంటి పని ఏమిటి ఉన్నది, నేను ఏ మార్గంలో నడుచుకోవాలి అని అడుగుతున్నాడు ఆ పరమర్షులందరికీ కూడా. వారందరూ ఆశ్చర్యపోయారు, ఇలా పుట్టడం ఏంటి, ఇలా అడగడం ఏమిటి అని ఆశ్చర్యపోయి ఇలా అంటున్నారు వారు. నిషీదేతి తమూ చూస్తే ఓ నిషీద ఇలా కూర్చో అన్నారు. ఆ పేరు చూడండి, ఆ పేరులో ఉండేటటువంటి చిన్న గమ్మత్తు. నిషీద అంటే రాత్రి సంచారం చేసినటువంటి వారు అని ఒక మాట ఒక మాట వస్తుంది. వేటగాళ్ళు అనేటటువంటి ఒక మాట వస్తుంది. అలాగే మత్స్యకారులు అనేటటువంటి ఒక మాట వస్తుంది. ఇన్ని మార్గాలు ఉన్నాయి ఆ ఒక్క పేరుకి. ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటిది ఏంటయ్యా అంటే, ఈ నిషీదుడు నిషీదుడు నిషీద అనేటటువంటి పదానికి ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటిది, వీరందరూ కూడా వింధ్య పర్వతాలలో ఉండి క్రూరాతి క్రూరమైనటువంటి పనులు చేస్తూ ఉంటారు అనేటటువంటి ఇక్కడ తెలుసు. అంటే మనం వేటగాళ్ళు అని మాత్రమే ఇక్కడ ఈ పురాణంలో అర్థం చేసుకోవచ్చు. నిషీద ఇలా వచ్చి కూర్చో అని అన్నారు. ఆ కారణం చేత ఆయన పేరు నిషాదుడు. ఆయనకి పేరంటూ ప్రత్యేకంగా పెట్టలేదు. ఈ పరమర్షులందరూ ఆ ఆకారాన్ని చూసి నిషీద, నల్లగా ఉన్నావు కాబట్టి నిషీద అంటూ అతను నిషా నిషాదుడుగా అతను మా పేరు ఉన్నది ఆయనకి. తతస్థతు సంభవాజాత వింధ్య శైల నివాసిన నిషాద మునిశార్దూల పాపకర్మోపలక్షణాః. ఇక్కడ ఈ శ్లోకం జాగ్రత్తగా అందరూ గంభీరంగా పట్టుకోండి. ఆ పరా పరాశరుల వారు ఇలా చెప్తున్నారు, మునిశార్దూల, ఓ మైత్రేయ మహర్షి, మునులలో ఉత్తముడు, అలాగే పులిలాంటి వాడివి నువ్వు. ఈ నిషాదు పుట్టిన తర్వాత అతను తాలూకా సంతానం అభివృద్ధి చెంది వింధ్య వింధ్య పర్వతాల ప్రాంతాలలో వీరందరూ కూడా నిషాదులై నివసిస్తూ పాపపు పనులు చేస్తూ జీవించ జీవించ జీవించారు అంటున్నారు ఆ పరాశరుడు వారు. ఇక్కడ ఈ నిషాదులు పుట్టడం ఎందుకు, ఆ వేన చక్రవర్తి తాలూకా వేన మహారాజు తాలూకా శరీరంలోంచి ఆయన ఉద్భవించడం ఎందుకు, ఉద్భవించిన తర్వాత ఈ నిషాదులుగా మారినటువంటి వారందరూ కూడా వింధ్య పర్వతాలలో వింధ్య పర్వత ప్రాంతాలకు చేరి పాపపు కర్మలు చేయడం ఎందుకు అనేటటువంటి ఒక సర్వసామాన్యమైనటువంటి అనుమానం మనకి కలగచ్చు. వేనుడు చనిపోయేటప్పుడు ఆయనకి వచ్చినటువంటి మృత్యువు మామూలుగా రాలేదు కదా. ఆయన చేసినటువంటి పాపపు పనుల చేత ఆయన సంహరింపబడ్డాడు. ఎలా సంహరింపబడ్డాడు? మంత్రపూతమైనటువంటి దర్భలచే, ఆ మంత్రశక్తితే చంపబడ్డాడు. ఆ మంత్రశక్తి వలన చనిపోయిన తర్వాత ఆయన శరీరంలోంచి పుట్టినటువంటి వాడు ఈ పాపపు కర్మలన్నింటినీ కూడా తను మోసినటువంటి వాడిగా ఆ పాప ఆ పాప కర్మ ఫలితంగా మొదటి సంతానం జన్మించింది ఆ వేన మహారాజుకి. ఆ పాపకర్మ ఫలితమే ఆయన అంత క్రూరంగా మారడం, ఆయన తాలూకా వంశం అంతా కూడా నిషాదులై పాపపు కర్మలు చేయడానికి గల కారణం నిషాదులు. అయితే తేన ద్వారేణ తత్ పాపం నిష్క్రాంతం తస్య భూపతే నిషాదాస్తే తతో జాత వేన కల్మష నాశనాహ. ఈ నిషాదులు పుట్టిన తర్వాత ఈ వేనుడు తాలూకా పాపపు పాపపు ఫలితం కదా, ఈ పాపపు ఫలితం ఎప్పుడైతే ఆ నిషాదులకు వెళ్ళిపోయిందో ఈ వేన మహారాజు తాలూకా శరీరం అంతా కూడా మంత్రపూతమైపోయింది. ఈ మంత్రపూతమైనటువంటి శరీరాన్ని మరలా వీరందరూ కూడా మధించారు. ఎలా అన్నది ఇక్కడ మనకి తెలుస్తుంది. తతోస్య దక్షిణం మహస్తం మమస్థుస్తస్య తే ద్విజాః మధ్యమానే చ తత్రాభూత్ పృథుర్వ్యయిన్యః పృథుర్వైన్యః ప్రతాపవాన్ అనేటటువంటి శ్లోకంలో ఈ వేన మహారాజు తాలూకా పాపమంతా కూడా నిషాదుల రూపంలో బయటకు వచ్చివేసింది. ఆ కారణం చేత ఈ పాపకర్మ పాపకర్మల తాలూకా ఫలితంగా ఈ నిషాదులు ఆ వేన మహారాజుకు ఉండేటటువంటి పాపాన్నంతని కూడా నశింపజేసేశారు. వేనుడి తాలూకా తండ్రి తాలూకా ఆ పాప ఫలితం అంతా కూడా కుమారుడు తీసేసుకొని ఆయన వంశం పట్టుకొని ఆయనతో పాటుగా మిగతా జనాలు ఆయన్ని అనుసరించేటటువంటి జనాలందరూ కూడా ఈ వింధ్య పర్వతానికి వెళ్ళిపోయి అక్కడ పాప కర్మలు చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఈ పాపం అంతా ఈయన శరీరం నుంచి వెళ్ళిపోయింది కదా. ఈ శరీరంలోంచి పాపం అంతా ఎప్పుడైతే వెళ్ళిపోయిందో ఈ శరీరము కూడా శుద్ధి అయ్యింది. ఇక్కడ అదే చెప్తున్నారు మహర్షులందరూ కూడా. ఈ మునీంద్రులందరూ కూడా వేణుని యొక్క శరీరంలో శుద్ధమైనటువంటి ప్రదేశంలో దక్షిణ హస్తం అంటే కుడి చేతిని బాగా మధించారు, అంటే రాపాడించారు. ఈ కుడి చేతిని మధించేసరికి అలా తరుస్తున్న సమయంలో ఆ కుడి చేతిలోంచి అతి ప్రతాపవంతుడైనటువంటి వేణుడు తాలూకు కుమారుడు పృథువు, వేణుడు తాలూకు కుమారుడు వైన్యుడు అంటారు ఆయనకి. ఆయన పేరు పృథువుగా రేపు తర్వాత వచ్చే వచ్చే ఘట్టాలలో మనకు తెలుస్తుంది పృథువుగా ఎలాగా ఆ పేరు మారిందన్నది. వేణుడు తాలూకు కుమారుడు అయినటువంటి వైన్యుడు ఆయన పృథువుగా జన్మ తీసుకొని పుట్టారు అన్నది ఇక్కడ మనం తెలుసుకుందాం. ఆ పృథువు అనేటటువంటి పేరు ఆయనకి ఎందుకు వచ్చింది? అలాగే ఈ నిషాదులు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ పృథువు పుట్టిన తర్వాత ఈ పృథు చక్రవర్తికి, పృథు మహారాజుకి ఎలాంటి విద్యలను అభ్యసించి భగవంతుడైనటువంటి శ్రీ మహావిష్ణువు పాదాన్ని ఎలా పట్టుకున్నారు, ఇది మనం చాలా జాగ్రత్తగా గంభీరంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం. కిందటి ఘట్టాలలో పన్నెండో అధ్యాయంలో ధ్రువోపాఖ్యానంలో ధ్రువుడు పుట్టినటువంటి ఉత్తానపాదుడి తాలూకా కుమారుడిగా సునీతి తాలూకా గర్భంలోని ఆయన జన్మించాడు. ఆ పుట్టినటువంటి ఆ ధ్రువుడు చేసినటువంటి మహోత్కృష్టమైనటువంటి మహోగ్రమైనటువంటి తపస్సు ద్వారా ఆ ధ్రువుడు ఎలాంటి ఫలితాన్ని పొందాడు, ఎంతటి ఉత్తమోత్తమమైనటువంటి స్థానాన్ని స్వీకరించాడు, భగవంతుడి ద్వారా స్వీకరించాడు. తర్వాత ఆయన వంశంలో ఈ వేన మహారాజు చరిత్ర వరకు ఇంతవరకు మనం చెప్పుకున్నాం. ఈ పృథువు పుట్టినంత వరకు మనం. అయితే ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటిది పురాణం మనం ఎందుకు చెప్పుకోవాలండి? వేణుడు ఎవరు, ఈ నిషాదులు ఎవరు, ఈ తర్వాత ఈ పృథువు ఎందుకు, ఇవన్నీ మనం చెప్పుకున్నందువలన ఏంటి ఫలితం? దీన్ని చెప్పుకుని విన్నందువలన ఏమిటి ఫలితం? విన్నంత మాత్రాన ఫలితం కాదు కదా, దాన్ని జీవితానికి అన్వయం చేసుకోవాలి కదా. ఏనాడు మనం పురాణాన్ని అర్థం చేసుకుంటామో, ఏనాడు మనం పురాణాన్ని జీవితానికి అన్వయం చేసుకుంటామో ఆనాడు కదా మనం ఈ పురాణం చెప్పుకోవడానికి తగినటువంటి వాళ్ళమే. ఈ పురాణం విన్నంత మాత్రాన పుణ్యం ఎప్పుడు కాదు, భక్తి శ్రద్ధలతో వినాలి. భక్తి శ్రద్ధలతో విన్ననాడు మన సంతానం కూడా ఒక పృథు చక్రవర్తిలాగా, ఒక ఎవరు ధ్రువుడులాగా విష్ణు పదప్రాప్తిని పొందుతాడు. ఆయనతో పాటుగా మన వంశం మొత్తం తరిస్తుంది. దానికి మనం ఇక్కడ నుంచి పునాది వేయాలి. ఆ పునాది వేసిన నాడు చక్కగా ఆ విష్ణుమూర్తి తాలూకా అనుగ్రహంతో చక్కనైనటువంటి సంతానాన్ని పది కాలాల పాటు మన చరిత్ర భూప్రపంచంలో నిలబడిపోవడానికి ఉండేటటువంటి చక్కనైన సంతానాన్ని ఇస్తారు. ఆ సంతాన ప్రాప్తి కోసమైనా ఈ పురాణాన్ని మనం వినాలి. ధ్రువుడేమిటి, సునీత ఏమిటి, సునీత ఏమిటి, ఉత్తానపాదుడు ఏమిటి, ఇద్దరు సవతలు కొట్టుకోవడం వలన ఇద్దరు సవతలు పెనుగులాటలో ధ్రువోపాఖ్యానం ఉద్భవించడం ఏమిటి, ఆ ఉద్భవించినటువంటి ధ్రువుడి ద్వారా మనం జీవితానికి అన్వయం చేసుకోవడం ఏమిటి, ద్వాదశాక్షరి మహామంత్ర జపాన్ని చేస్తే ఎంతటి ఫలితం, భక్తి శ్రద్ధలతో ఎంత చేస్తే ఎంతటి ఫలితం వస్తుంది అన్నది ధ్రువోపాఖ్యానం ద్వారా మనకు తెలిసింది. ఇక్కడ కూడా ఈ వేనమహారాజు తర్వాత పృథు చక్రవర్తి నుంచి మనం తెలుసుకోవలసినటువంటి మహాద్భుతమైనటువంటి ఘట్టాలు ఇక్కడ నుంచి వస్తాయి. అవన్నీ కూడా మనం విని పురాణాన్ని అన్వయం చేసుకుందాం, అర్థం చేసుకుని జీవనాన్ని సాగించుకుందాం. అంతవరకు ఈ వీడియోలు అందరూ కూడా ఫాలో అవుతూ ఉండండి. ఎవరికైతే ఈ వీడియో నచ్చుతుందో వాళ్ళందరూ లైక్ చేయండి. ముఖ్యంగా ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. అలాగే మీ అమూల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో పంపించండి. ఈ ఈ యూట్యూబ్ ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తారని మరీ మరీ ఆశిస్తూ హరి ఓం, స్వస్తి.